తమకు న్యాయం చేయాలంటూ మెట్పల్లి మండలం కోనరావుపేట కొండ్రికల్ల గ్రామానికి చెందిన గంగాపుత్రులు పెట్రోల్ డబ్బాలతో ప్రజావాణికి వచ్చారు. ఇది గమనించిన పోలీసు సిబ్బంది కలెక్టరేట్ కార్యాలయ ప్రాంగణంలో వారిని అడ్డుకొని పెట్రోల్ డబ్బాలను స్వాధీనం చేసుకున్నారు. దీంతో కార్యాలయ ఆవరణలోని గంగాపుత్ర సంఘం సభ్యులు బైఠాయించి నిరసనకు దిగారు. తమ ఊరికి సంబంధించిన చెరువులపై ముదిరాజులు ఆధిపత్యం చెలాయిస్తున్నారని ఈ సందర్భంగా వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై గత కొద్ది రోజులుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా తమకు న్యాయం జరగడం లేదంటూ వాపోయారు. చెరువులపైనే ఆధారపడి జీవించే తమకు వాటిపై హక్కును కల్పించడంతో పాటు సొసైటీ ద్వారా చేసిన సభ్యత్వాలకు గుర్తింపు ఇవ్వాలని కోరారు. గత కొన్నేళ్లుగా 44 ఎకరాలుగా గుర్తించబడిన చెరువు విస్తీర్ణాన్ని 2023లో తమ సొసైటీకి సమాచారం ఇవ్వకుండానే రీసర్వే చేసి 92 ఎకరాలు ఉన్నట్లు తప్పగా చూపించినట్లు ఆరోపించారు. రాజకీయ ఒత్తిళ్లతో గంగాపుత్రులకు కాకుండా ముదిరాజులకు సభ్యత్వాలు ఇస్తున్నారని స్థానికంగా ఉండే అధికారులు పట్టించుకోకపోవడంతో కలెక్టర్ను కలిసి తమ గోడు వెళ్లబోసుకోవడానికి వచ్చినట్లు గంగాపుత్రులు ఈ సందర్భంగా తెలియజేశారు.
అది తీస్తున్నా. అరే గది అమ్మ ఫైల్ సార్.
గంగపుత్ర మాకున్న సమస్యల గురించి ఇవాళ కలెక్టర్ గారికి దగ్గరికి వచ్చినాం మేము. అయితే గత 15 సంవత్సరాల నుంచి మాకు ఇరిగేషన్ వారు 44 ఎకరాలుగా ఇస్తూ ఇప్పుడు ప్రజెంట్ ఇమ్మన్నా ఈ సంవత్సరం కూడా ఇచ్చిర్రు. కానీ తెనుగోళ్ళకు మాత్రం 90 ఎకరాలుగా ఇస్తూ మాకు అన్యాయం జరుగుతుందని మేము ఇక్కడ దాకా వచ్చినాము. కాబట్టి మాకు న్యాయం కావాలా. మళ్ళా వాళ్ళకు పెట్టి టెస్ట్ పెట్టిర్రు, ఆ టెస్టుని కూడా పొజిటివ్ క్యాన్సల్ చేయాలని కూడా వాళ్ళకు కలెక్టర్ గారికి పేపర్ ఇచ్చినాం. దాన్ని కూడా వాళ్ళు పరిశీలించి మాకు న్యాయం చేయాలని మేము అది చేసినాము. కాబట్టి మా గంగాపుత్రులందరికీ ఎక్కడున్న చెరువులలో ఇదే ఇబ్బంది అవుతుంది. కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. కాబట్టి మాకు న్యాయం జరగాల, దీన్ని పరిగణలోకి తీసుకొని అందరికీ కూడా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
వాళ్ళకు మాకు ఎలాంటి నోటీస్ లేకుండా మా మత్స్యశాఖ వారు గత 4 సంవత్సరాల కింద మాకు ఎలాంటి తెలియకుండా కరోనా టైంలో రాజనరసయ్య సారు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కొండికల్ల ముదిరాజులకు ఒక కుంటలో మా సభ్యత్వాలు ఉన్నాయి అనగా కూడా వాళ్లకు ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళతో ముదిరాజులకు కల్పించే హక్కును వాళ్ళకు స్కిల్ టెస్ట్ పెట్టి మాకు గొడవలు పెట్టే కారణం చేసారు. ఇప్పుడు ఆ స్కిల్ టెస్ట్ బంద్ చేసి మాకు న్యాయం చేయాలా. మా సభ్యత్వాలు ఇంకా 30 మంది ఉన్నాయి సార్. మాకు ఫస్ట్ నుంచి 44 ఎకరాలు ఇచ్చుకుంటూ వచ్చారు. మా దాంట్లో సభ్యత్వాలు ఎక్కువ కావచ్చని మేము అంతే ఆగిపోయినాం. ఇప్పుడు 90 ఎకరాలు ఎలా వచ్చింది? చెరువు పెరగలే, గుట్ట పెరగలే, ఏది పెరగలే సార్. మరి ఆ చెరువు పెరగంది మరి ఎట్లా సభ్యత్వాలు ఇస్తారు? మాకు అది న్యాయం జరగాల. మా సభ్యత్వాలు కూడా ఎక్కేటి ఉన్నాయి సార్. మా పిల్ల పాపలతో మేము వచ్చినాం. మాకు కలెక్టర్ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. జై గంగపుత్ర.